ప్రజాప్రతినిధులు అందరినీ కూడా పిలిచినట్టున్నారు. ఆయన చాలా సుదీర్ఘంగా చాలా సవివరంగా మాట్లాడారు. దాని అంతట్లో కూడా ముఖ్యమైనది ఏంటంటే వార్నింగ్స్. అసలు మీరు సరిగ్గా ఉండకపోతే మాజీలు అయిపోతారు అన్న మాట ఆయన పదే పదే వాడుతున్నారు. లోకేష్ కూడా ఈ మధ్య మాడుతున్నారు, నిద్రపోతామంటే కుదరదు ఇది అంతా. రెండు వేల ఇరవై తొమ్మిది మీరు ఇందాక అన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ గెలవడమే మన టార్గెట్. ఈ విషయంలో ఇంకా ఏమాత్రం మినహాయింపు లేదు. ఇందుకు కలిసి రాని ఉపయోగపడని వాళ్ళ మీద మళ్ళీ మేము తీసుకునే చర్యలు కూడా చాలా ఖచ్చితంగా తీసుకుంటాం. నేను నలుగురు మాట్లాడాను కొంతమందితో, రోజుకి ఇంతమంది చొప్పున కలిసి మాట్లాడతాను, మీరు వీటిని అందుకోగలిగితేనే ఉంటారు, లేకపోతే లేదు అన్న పద్ధతిలో ఆయన స్పష్టంగా చెప్పడం. కొంచెం కొంతమంది ఎమ్మెల్యేలు కొంచెం చిన్నబుచ్చుకున్న పరిస్థితి కూడా, అంటే ఓ పదిహేను మంది ఏమో రాలేదట, మేము వెంటబడి పిలిస్తే కూడా రాలేదంటే మీకు ఇంత ఎందుకు రాలేదన్నది కూడా ఒకటి, అది కూడా ఆలోచించాలి కదా నాయకత్వం. ఇంకా రెండో విషయం ఏమంటే, నాకు చాలా నేను ఎప్పటి నుంచో ఇవన్నీ చేస్తున్నాను. ఉదాహరణకు నేను ఏడు సార్లు గెలిచాను. ఏడు సార్లు గెలిచిన నాకు ఎప్పుడో మొదలు ఎప్పుడో గెలిచిన వాళ్ళు వచ్చి సలహాలు ఇస్తున్నారు అంటే ఏమైపోతుంది? మీరు చెప్పేది విని జాగ్రత్తగా అమలు చేయాలి, కానీ మీరు అలసత్వం చూపించి ఇంకోటి చేస్తే మటుకు ఒప్పుకునేది లేదు అనే మాట ఆయన బ బల్లగుద్ది ఒకటి రెండు సార్లు చెప్పడం. ఇంకో విషయం ఉందా? ఇంకో విషయం ఏమంటే మనం కుటుంబాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు అంటేనే కుటుంబ పార్టీలు, వారసత్వాలు ఎప్పుడు ఇవేనా ఇలాంటి వ్యాఖ్యలు మనం వింటుంటాం. కానీ చంద్రబాబు నేను చాలా స్పష్టంగా కుండలు రెండు మూడు బద్దలు కొట్టి మరీ చెప్పారు, కుటుంబాలను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబాల్లో ఉన్నప్పుడు న్యాచురల్గా ఆ లైనేజ్లో వాళ్ళు వస్తారు. దానికి ఉదాహరణ ఇదిగో కింజరపు రామ్మోహన్ నాయుడు, ఎర్రన్నాయుడు గారు ఎంతో ఇదిగా ఉన్నారు. ఇప్పుడు ఈయన కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు. అచ్చెన్నాయుడు కూడా ముందే కూర్చున్నారు పాపం. మరి ఆయన అది వరకు పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, సభలో ఉపనాయకుడిగా ఉన్నారు.
అవును,
మరి ఎందుకు మిస్ అయ్యారో కానీ సీనియర్ లీడర్స్ అంటే ఒక జనరేషన్ను చంద్రబాబు నాయుడు నెమ్మదిగా పక్కన పెట్టి నెక్స్ట్ జనరేషన్కు మనం రీచ్ అవుట్ అవ్వాలి. వీళ్ళందరినీ మేము తప్పకుండా చూసుకుంటాము వారసులను. అంటే ఈ reaching out to next gener gen next అంటారే, gen next of course via Lokesh. దీనికి ఉదాహరణ ఎవరు బాగా పనిచేయడానికి అంటే లోకేషే. Role model is Lokesh. Role model Lokesh ఎందుకంటే ఆయన విశాఖపట్నంలో పోటీ చేయమని చెప్పాను, కానీ ఆయన కాదు, నేను మంగళగిరిలో ఎప్పుడు చేయలేదు, గెలవడం లేదు, మంగళగిరి తీసుకుంటాను ఛాలెంజ్గా తీసుకొని ఇక్కడికి వచ్చాడు. కొద్ది స్వల్ప తేడాతో ఓడిపోయాడు, అయినా మళ్ళీ అక్కడే చేసి బ్రహ్మాండంగా గెలిచి పనిచేస్తున్నాడు. కాబట్టి కుటుంబాలు, యువ నాయకులు, role model Lokesh. So the message is crystal crystal clear clear అనమాట.
clear.
మొన్న కూడా మోదీ ఆశీర్వదించారు. ఇదంతా అయిన తర్వాత ఇంకా నాలుగవది, కొంతమంది ఎమ్మెల్యేల మీద, నాయకుల మీద ఆయన చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళ పేర్లు వాళ్ళకి తెలుసుంటే ఆయన సమావేశంలో చెప్పు ఉండకపోవచ్చు, కానీ ఏ జిల్లాలో ఆయన ఎవరి మీద కోపంగా ఉన్నారు, ఎలా ఉన్నారు అన్నది వాళ్లకు నేను కన్వే చేశాను. మీరు మాజీ ఎమ్మెల్యేలు అయిపోతారా? గతసారి మాజీ అన్నమాట కూడా వాడారు, ఈసారి ఆ మాజీ అన్నమాట వాడినట్లేరు. మీరు అవి తగు నిర్ణయాలు తీసుకుంటాం, ఇలా చాలామంది ఎమ్మెల్యేలు నవ్వటం కూడా కనిపించింది మనం చూస్తుంటే. కాబట్టి తెలుగుదేశం పార్టీలో వచ్చేసారి అధికారంలోకి రావటం అన్నది కీలకం. దాన్ని ఒకటో సంవత్సరం నుంచి నొక్కి చెప్పడం అంటే ఛాలెంజ్ is serious అని కూడా నమ్ముతున్నారు అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది.
అవును
ఎందుకంటే వైకుంఠపాళి వద్దు, పైకి లేవడం మళ్ళీ పడిపోవటం సరికాదని నిన్న కూడా చెప్పారు వాళ్ళ సమావేశంలో.
అవును
ఇది కడపలో కూడా చెప్పారు కదా, మనం వైకుంఠపాళి వై వైకుంఠపాళి ఆ డిస్కషన్ చేశాం కదా. కాబట్టి హీజ్ not mincing matters. ఇంకా ఆయన ఏమీ కప్పిపుచ్చదలుచుకోలేదు. ఏదో ఒకటి మనం చేసి నయానా భయానా వచ్చేసరికి మనం రావాల్సి ఉంటుంది. సరే, ఇంకా వివేకానంద రెడ్డి హత్య కేసు ఒక ఒక విధంగా నిన్న మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే వివేకానంద రెడ్డి కేసులో ఆయన గుండెపోటుతో పోయాడని నమ్మడం వల్ల, తగు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఎన్నికల్లో ఓడిపోయాం.
అవును.
అప్పుడే అరెస్టులు చేస్తుంటే, అంటే ఎవరిని అరెస్ట్ చేస్తుంటే జగన్ ఇప్పుడు కాదు, అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత రకరకాల పద్ధతులు ఇప్పుడు కాదు, అప్పుడే వీళ్ళని కనుక అరెస్ట్ చేస్తుంటే, అప్పుడే లోపలేస్తుంటే వేసుండేవాళ్ళ పరిస్థితులు సహకరించేవా అది వేరే, అదంతా అయిపోయింది కదా అని అంటున్నారన్నమాట. సో ఇన్ ఏ వే కొంత అసహనము, కొంత ఆగ్రహము, కొంత ఆదుర్ద, ఇవన్నీ కూడా నిన్న ప్రసంగంలో మనకు స్పష్టంగా కనిపించాయి. నిజానికి అది ప్రసంగం కాదు, చాలా లెక్కలు అవన్నీ కూడా ఇచ్చారు, పథకాలు వాటి గురించి ఇచ్చారు. నెల రోజులు వర్మ అంటే పన్నెండు మాసాల పరిపాలనను చెప్పడానికి నెల రోజులు కేటాయించడం అంటే ఇది రీచ్ అవుట్ అనుకోవాలి. ఇంకో మాట, వెళ్ళినప్పుడు సమస్యలు కూడా తెలుసుకోండి, వాళ్ళ లోటుపాట్లు కూడా చక్కదిద్దడానికి మనం మీరు విధి నిర్వహణలో కూడా ఏదైనా చూడండి అని చెప్పడం కూడా చెప్పుంటే బాగుండేది.
అవును
తర్వాత అయినా చెప్పాలని నేను అనుకుంటున్నా.
అవును
ప్రజల విశ్వాసం పొందాలంటే ఆయన ఆ మాట అయితే వాడారు, ఏది ఎన్నికల విశ్వాసం. నేను అంటుంది పరిపాలనకు సంబంధించిన లోపాలు ఏడాదిలో లొసుగులు చక్కదిద్దుకోండి అని. ఇంకో పెద్ద తమాషా ఉంది ఇందులో, మాటి మాటికి తొలి అడుగు తొలి అడుగు, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రికి తొలి అడుగు ఏంటండి? లోకేష్ బాబు ముఖ్యమంత్రి అయితే ఆయనకు తొలి అడుగు అవుతుంది, కానీ చంద్రబాబు నాయుడికి తొలి అడుగు ఏంటి? ఆయన ఇదే ఈ పార్ట్ ఆఫ్ హిస్టరీ. ఈ సుదీర్ఘ క్రమంలో ఒక దశాబ్దికి పైన ముఖ్యమంత్రి, దశాబ్ది ప్రతిపక్ష నాయకుడు కాబట్టి తొలి అడుగు కాదు ఇది. Telugu Desam party zero four అంటున్నారు కానీ జీరో పాయింట్ ఫోర్ ఇది కానీ కాదు, జీరో పాయింట్ ఫార్టీ టూనా ఫార్టీ త్రీనా ఎంతో ఉంటుంది. మరి ఇవన్నీ అయిన తర్వాత కూడా ఈ ఆగ్రహం ఎందుకు మా మీద? పదే పదే మాకు వార్నింగ్లు ఎందుకు? మాకేమో వార్నింగ్లు, వాళ్ళకేమో పుషింగ్లా, వారసులకు పుషింగ్లు, సీనియర్లకు వార్నింగ్లు. ఏం బాబు గారు కొంచెం ఆలోచించండి అని ఇది నాతో సీనియర్లు అప్పుడప్పుడు కొంతమంది, అప్పుడప్పుడు కాదు తాజాగా కూడా వ్యక్తం చేస్తున్న ఒక అభిప్రాయం. కొంచెం బ్యాలెన్స్, సమతుల్యత ఎక్కడో కొంచెం దెబ్బతింటుంది అని.
సార్ సార్ మీడియాపై దాడులు, అసభ్య తంబులు, అసలు ఏం జరుగుతుంది?
యా నిజంగా ఏం జరుగుతుంది అనేది పెద్ద ప్రశ్న. నిన్న మొన్న హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో మహా టీవీ మీద